ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత చివరిసారిగా డబ్బులనేవి మనకి ఫిబ్రవరి నెలలో విడుదల కాబోతున్నాయి. ఇందులో భాగంగా వైయస్సార్ చేయూతకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విడుదలయ్యే డబ్బులకు ఇప్పుడైతే అర్హులు అనర్హుల యొక్క లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈ అర్హులు మరియు అనర్హుల లిస్ట్ అనేది ఇప్పటికే సచివాలయంలో ప్రదర్శించి ఉన్నారు. వెంటనే వెళ్ళి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి, ఎందుకంటే పేరు ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేవి వస్తాయి. అలాగే వాలంటీర్లు అయితే రేపటి నుంచి ఇంటి దగ్గరకు వస్తున్నారు, ఎందుకంటే మీకు సంబంధించిన పేరుని వాళ్ళు మీ వద్ద ఈకేవైసీ అనేది తీసుకొని మీకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని మీ ఖాతా పడే విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా అదేవిధంగా మనకి అనర్హుల లిస్టులో చాలా వరకు పేర్లు అనేవి రావడం జరిగింది. కొత్తగా అప్లై చేసుకున్న వారి పేర్లు కూడా కొన్ని అనర్హులు రిజెక్ట్ లిస్టులోకి అయితే వచ్చాయన్నమాట. సో ఎందుకు వచ్చాయి అనేది ముందుగా చూస్తే, ఎవరెవరి పేర్లు వచ్చాయని చూస్తే, పెన్షన్ పొందుతున్న వారు వాళ్ళ పేర్లు అనేవి కూడా రిజెక్ట్ లిస్టులు వచ్చాయి. సో వాళ్ళకి సంబంధించి రిజర్వేషన్ అనేది జరుగుతుంది. ఫైనల్ లిస్టులో వీళ్ళ పేర్లు అనేవి కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే వైయస్సార్ చేయూతకు సంబంధించి వెరిఫికేషన్ మాడ్యూల్ అనేది వాలంటీర్లకి యాడ్ చేశారు. రేపటి నుంచి వాలంటీర్ ఇంటింటికి వచ్చి ఎవరైతే వైయస్సార్ చేయూత బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇన్ఎలిజిబుల్ వాళ్ళ పరిస్థితి ఏంటి అని చాలామంది అయితే డౌట్ పడవచ్చు. ఇన్ఎలిజిబుల్ వాళ్ళని కూడా త్వరలోనే వాళ్ళకి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళకు కూడా వాలంటీర్లు లేదా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుందన్నమాట. సో చాలామంది పెన్షన్ తీసుకుంటున్న వారు మహిళలు వాళ్ళ యొక్క పేర్లు అనేవి కూడా ఈ వైయస్సార్ చేయూతలో రిజెక్ట్ చేయడం జరిగింది. ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి తీసుకొచ్చారు. ఒక్కసారి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. ఈ లిస్టులో మీ పేరు అనేది కంపల్సరీగా ఉంటే మాత్రం దీనికి సంబంధించి మీరు కొంతకాలం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఫిబ్రవరి ఐదో తేదీన లేదా ఆరో తేదీన ఈ డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారు. అంతలోపే ఇరవై ఎనిమిదో తేదీ వరకు గ్రీవెన్స్లో మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. గ్రీవెన్స్లో అప్లికేషన్ పెట్టుకుంటేనే మీకు వైయస్సార్ చేయూత వెరిఫికేషన్ చేస్తారనమాట. దాని తర్వాత ఎవరైతే నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉంటారో వాళ్ళకు కూడా మనకి వైయస్సార్ చేయూతలో భాగంగా ఇన్ఎలిజిబుల్కి అయితే తీసుకొచ్చారు. ఒకవేళ మీరు ఈ పథకంలో లబ్ధి పొందాలంటే మాత్రం మీ కుటుంబంలో ఎవరి పేరు మీద కూడా నాలుగు చక్రాల వాహనాలు అంటే కారు కానీ ఇటువంటివి ఉంటే మాత్రం తప్పనిసరిగా వేరే వాళ్ళ పేరు మీదకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని గ్రీవెన్స్లో అయితే పెట్టుకోండి. సో ఇది ఇరవై ఎనిమిది తేదీలోపు లాస్ట్ అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత మీకు పెట్టుకోవడానికి కూడా ఉండదు. సో తప్పనిగా మీ పేరుంటే మాత్రం ఈ పథకానికి అప్లై కావాలంటే కొంచెం ఆ పేరుని అనేది వేరే పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడం చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మీ పేరు మీద తెచ్చుకోండి. ఇది పెద్ద ప్రాబ్లం కాదు. సో ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడున్న అప్డేట్.